పశ్చిమగోదావరి జిల్లాలో గోదావరి వరద ఉధృతి పెరగడంతో లంక గ్రామాల ప్రజల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. యలమంచిలి మండలం కనకాయలంక కాజ్వే నీట మునిగి వరద నీరు ప్రవహిస్తుండటంతో గ్రామస్తులు పడవలపై రాకపోకలు సాగిస్తున్నారు. వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక నీట మునిగిన కాజ్వే వరద ఉధృతిని జాయింట్ కలెక్టర్ ప్రవీణ్ ఆదిత్య పరిశీలించారు. లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్ని రకాల సహాయక చర్యలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అవసరమైన నిత్యావసరాలు, పిల్లలకు పాలు వంటివి ఏర్పాటు చేస్తున్నామన్నారు. దవళేశ్వరం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ అవడంతో దిగువ లంక గ్రామాలకు వరద ఉధృతి మరింత పెరిగే అవకాశముందని లంక గ్రామాల ప్రజలు అత్యవసరమైతే తప్ప పడవల ప్రయాణం చేయవద్దని సూచించారు.
ప్రజలందరికీ ఆల్ అందరికీ మేము చెప్పడం ఏంటంటే, ఈ రోజు మనకి వాటర్ లెవెల్ ఫస్ట్ వార్నింగ్ ధవళేశ్వరంలో ఆల్రెడీ రీచ్ అయిపోయింది. సెకండ్ వార్నింగ్ రావడానికి కూడా అవకాశం ఉంది. సో ప్రజలు ఎవరు కూడా మనకి బయటికి రావడం అనేది కొద్దిగా రెడ్యూస్ చేసేసి, ఎక్కడికైనా మనకి నిత్యావసరాలు కావాలో అది కూడా ఆల్రెడీ మనం స్టాక్ చేయడం జరిగింది. త్రీ మంత్స్కి కావాల్సిన మనం రైస్, తర్వాత ఆర్జీ దాల్ అండ్ ఆయిల్ కూడా మనం ముందుగానే స్టాక్ చేయడం జరిగింది. ఈ లెవెల్ మనకి ఇంకా ఒక టూ త్రీ డేస్ మనం చూసుకుంటూ లెవెల్ తగ్గిపోయిన తర్వాతనే మనం ఫర్దర్గా మీరు బయటకి రావడం అనేది మేము కోరుకుంటున్నాము. సో ఇంకా వార్నింగ్ లెవెల్స్ మనకి ఇంకా భద్రాచలంలో సెకండ్ లెవెల్ వార్నింగ్స్ కూడా ఇప్పుడు ఆ, అయింది కాబట్టి మనం ఫర్దర్గా ఇంకా కొంచెం జాగ్రత్త చర్యలు తీసుకోవాలనేది ఇక్కడ అందరితో మేము కోరడం జైన- జరిగింది. ఫర్దర్గా మనకి నిత్యావసరాల కోసం, పాలు కోసం బయటకి రాకుండా ముందుగానే ఇప్పుడు ఆల్రెడీ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా పాలు సరఫరా చేయడం అనేది పిల్లలకి, అక్కడ ఉన్న విమెన్కి కూడా సరఫరా ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది మధ్యాహ్నంకి. సో అయితే దగ్గర ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి సేఫ్ షెల్టర్స్కి అనేది వెళ్ళడం జరిగింది. లైఫ్ జాకెట్స్ ఇంకా అవసరం అనేది ఇక్కడ రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో మనం ఆ, ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్స్ ద్వారా, ఫైర్ సేఫ్టీ ఆఫీసర్స్ ద్వారా, మనం ఫర్దర్గా ఉన్న బోట్స్మెన్ సొసైటీస్ ద్వారా మనం మొబిలైజ్ చేయడం అనేది చూస్తున్నాము. ప్రజలందరికీ ఆల్ అందరికీ మేము చెప్పడం ఏంటంటే.